బైరెడ్డిపల్లి మండలంలోనే అతిపెద్ద రెండవ గ్రామం నెల్లిపట్ల. సుమారు ఎనిమిది వందల పైచిలుకు జనాభా గల గ్రామం. ఈ గ్రామంలో రెండు అతి పురాతనమైన వైష్ణవ ఆలయాలు కలవు. నేడు ఆ ఆలయాలు చూస్తే చోళులు, పల్లవుల పరిపాలనే గుర్తొస్తుంది. ఆనాడు చెక్కిన శిల్ప సౌందర్యము, గోపుర నిర్మాణము నేటికి భక్తులను కనువిందు చేస్తున్నది. కానీ రెండు ఆలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. భవిష్యత్తు తరాలకు చరిత్ర ఆనవాళ్లు గుర్తుగా నిలవాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కరుణించి స్వాధీనం చేసుకొని పూజా కైంకర్యాలు నోచుకునే విధంగా ఆలయ రూపురేఖలు మార్చాలని బైరెడ్డిపల్లి మండల భక్తాదులు కోరుతూ న్యూస్ ఎయిటీన్ ద్వారా సందేశం ఇచ్చారు.
అందరికీ నమస్కారము. నా పేరు శేఖరస్వామి. మాది నెల్లిపట్ల గ్రామము. ఈ నెల్లిపట్ల గ్రామము బైరెడ్డిపల్లి మండలంలో అతిపెద్ద రెండవ గ్రామం, రెండవ పంచాయతీగా పేరుగాంచినట్టుంది. ఇక్కడి నుంచి కూడా చాలామంది బయట గ్రామాల్లో, బయట పట్టణాలకు పోయి సంపాదించుకొని వస్తున్న ఉద్యోగాల రీత్యా పోయి సంపాదించుకొని వచ్చి గ్రామం బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మా గ్రామంలో అతి పురాతనమైనటువంటి సంతాన వేణుగోపాల స్వామి ఆలయం కలదు. ఇది ఒకటి, ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి. ఈ సంతాన వేణుగోపాల స్వామి ఆలయము చాలా పురాతనమైంది. ఇది హిందూ ముస్లిం గలాటాలో వాళ్ళ యొక్క దౌర్జన్యాలకు లోబడి పూర్తి విగ్రహాలంతా కూడా ధ్వంసం చేయబడింది. కానీ మంటపం కానీ శిల్పాలు కానీ చెక్కు చెదరకుండా ఇప్పటికీ అట్లే ఉంది. దీన్ని కాపాడుకోవడం మన ధర్మము. దీనికి హిందూ సోదరులందరూ ప్రయత్నం చేస్తే కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా తిరుపతి దేవస్థానం వారు, ఇది చాలా ఖర్చుతో కూడింది కాబట్టి తిరుపతి దేవస్థానం వారు ఈ ఆలయాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తే ఉత్తరోత్తర మన పిల్లలకు భవిష్యత్తులో మనము ఇటువంటి ఆలయాలకు మన హిందూ సాంప్రదాయము నిలయం అని చెప్పి చెప్పుకోవడానికి కూడా మనకు చాలా అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇది తిరుపతి దేవస్థానం వారు ఇటువంటి ఆలయాలు సేకరించి ఎక్కడెక్కడ ఉన్నాయో మన దేశంలో అవన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఒక స్తంభం పైన ఒక నందీశ్వరుని విగ్రహం చెక్కబడింది. ఈ నందీశ్వరునికి మూడు తలకాయలు ఉన్నాయి, ఒకటి రెండు మూడు. ఈ మూడు తలకాయల్లో రెండు మూసిపెట్టామంటే ఒకటి కింద మేస్తూ ఉన్నట్టుగా తలకాయ కింద వచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ రెండు మూసిపెడితే నంది తల పైకెత్తుకొని రంకి వేసడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదే ఈ రెండు మూసిపెట్టామంటే తన శరీరాన్ని తను నాకున్నట్టుగా గోక్కున్నట్టుగా తెలుస్తుంది, శరీరం వైపు తల తిప్పినట్టుగా తెలుస్తుంది. ఇది అద్భుతమైన శిల్పం. ఇటువంటి శిల్పాలు ఇటువంటి చాలా ఉన్నాయి. ఇటువంటి శిల్పాలు కనిపించే అరుదు మనకు. ఆ కాలం శిల్పులకు వాడి యొక్క నైపుణ్యానికి ఇది ఒక తార్కాణం.